ఈరోజు భారతదేశానికి చారిత్రక వాస్తవాలలో అనేక అన్యాయాలు జరిగినాయి. ఆ అన్యాయాల్ని వెలికితీసి ఒక రీసెర్చ్తో ఈరోజు సాధించుకున్నటువంటి స్వాతంత్ర దినోత్సవ వేడుకని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజమండ్రిలో నిర్వహించుకోవడం చాలా గొప్పగా, గర్వంగా ఉంటాయి. మరొక విషయం ఏంటంటే, నేతాజీ సారథ్యంలో సాధించుకున్నటువంటి స్వాతంత్ర దినోత్సవం ప్రతి భారతీయుల్లో కూడా ఆత్మవిశ్వాసం, ధైర్యం, ఒక ప్రౌడ్నెస్ ఉంటుంది. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళని గజగజలాడించి ఈ దేశం విడిచి పారిపోయేలా చేసినటువంటి ఆనాటి స్వాతంత్రం, సాధించుకున్నటువంటి స్వాతంత్రమే ఈరోజు ప్రతి భారతీయుడికి తెలియాలనే ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమానికి నాంది పలికాం. భారతదేశం మొత్తం మీద ఈ నేతాజీ సాధించినటువంటి భారత స్వాతంత్ర దినోత్సవ వేడుక ఒక రాజమండ్రిలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే స్టార్ట్ అయింది. ముందు ముందు భవిష్యత్తులో భారతదేశం అంతా కూడా అక్టోబర్ 21 ఒక గొప్ప దినంగా, స్వాతంత్రం సాధించుకున్నటువంటి రోజుగా చేసుకునే రోజులు వస్తాయని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆగస్టు 15 అనేది ప్రకటించుకున్నటువంటి రోజు, స్వాతంత్రాన్ని ప్రకటించినటువంటి రోజు. కానీ బ్రిటిష్ వాళ్ళ కడుపు మంటతో ఆ రోజు సాధించుకున్నటువంటి రోజుని ప్రకటించకుండా చారిత్రక అక్రమాలతో మరుగున పడేశారు. కానీ ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రతి భారతీయుల్లోని కూడా ఒక ధైర్యాన్ని, ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపే ఒక గొప్ప సమాజాన్ని తీసుకురావడమే లక్ష్యంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. భవిష్యత్తులో ప్రతి వ్యక్తి కూడా నేతాజీ సాధించుకున్నటువంటి రోజుని గొప్పగా స్మరించుకొని స్వాతంత్ర వేడుకని జరుపుకునే రోజులు వస్తాయని, అదేవిధంగా ప్రభుత్వానికి కూడా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఒక డిమాండ్ ప్రకటిస్తున్నాం. అక్టోబర్ 21 స్వాతంత్ర దినోత్సవ వేడుక సెలవు దినంగా ప్రకటించమని ప్రభుత్వానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.